అండ్ ఇదైతే ఇంకా రక్షాబంధన్ రోజు లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో. ఆ రోజు ఈవినింగ్ మా అమ్మ ఇంటి దగ్గర నుండి హడావిడి హడావిడిగా వచ్చేసాము. ఎందుకంటే చరణ్కి రాఖీ కట్టడానికి వాళ్ళ అక్క అయితే వస్తుంది, ఇంకా అందుకోసమనే త్వర త్వరగా వచ్చేసాము. ఈ అమ్మాయి అయితే మా పెద్దత్తయ్య వాళ్ళ మనవరాలు, నాకు వరుసకి కూతురు అవుతుంది, మా చరణ్ గడికి ఏమో అక్క అవుతుంది అనమాట. మా చరణ్ అంటే చాలా ఇష్టం తనకి. చరణ్ కి రాఖీ కట్టేసి ఇంకా ఎత్తుకొని ముద్దులాడేస్తుంది. మొత్తానికి ఈసారి మా చరణ్ గడికి ముగ్గురు రాఖీ కట్టారు. చాలా మురిసిపోతున్నాడు చేతికి ఆ రాఖీలు చూసుకొని. ఎంత మురిసిపోయాడంటే లాస్ట్ కి వాళ్ళ డాడీ చేతుకున్న రాఖీలు కూడా తీసి కట్టుకున్నాడు. ఫైనల్ గా ఉండలేక మళ్ళీ అవన్నీ తీసి వాడు చేతుకున్నవి మాత్రం ఉంచుకున్నాడు. లాస్ట్ వీడియోలో మా అన్ని రాఖీ కట్టినందుకు ఎంత ఇచ్చుంటాడో గెస్ చేయండి అన్నాను కదా, అయితే థౌసండ్ అని గెస్ చేశారు. ఎగ్జాక్ట్ గా దానికి ఫైవ్ టైమ్స్ అయితే నాకు ఇచ్చాడు, అంటే ఫైవ్ థౌసండ్ అనమాట. అండి సంగతి రాఖీ పండుగ రోజు మేము అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఇక ఫైనల్ గా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయాయి. ఎందుకంటే ఈ రోజు లాస్ట్ వీడియో పెట్టాను కదా, అందుకనేసి అంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.